హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నేను ఈరోజు గోంగూర మటన్ చేస్తున్నాను. ఎలా చేశానన్నది చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగానే శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకున్న గోంగూరను అందులో వేసుకొని ఒక కట్ట గోంగూరని అలాగే ఒక ఐదు పచ్చిమిర్చిని వేసి మంచిగా గోంగూర అంతా ఉడికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా స్మాషర్ తోటి మంచిగా మెదుపుకొని గోంగూరనంతా మెత్తగా మెదుపుకోవాలి. అలా మెదుపుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మెంతం కూర వేసి బాగా ఫ్రై చేసుకొని అది మంచిగా ఉడికిపోయిన తర్వాత, ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ పసుపు వన్ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే వాష్ చేసుకొని పెట్టుకున్న మటన్ వేసుకొని మంచిగా కలుపుకొని కాసేపు ఉడకనివ్వాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు వన్ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మటన్ని ఉడకనివ్వాలి. కొద్దిగా మటన్ ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకోవాలి. మటన్ అంతా కంప్లీట్గా ఉడికిపోయేంత వరకు మంచిగా ఉడకనిచ్చిన తర్వాత మనం ముందుగానే స్మాష్ చేసుకొని పెట్టుకున్న గోంగూరని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి one spoon one spoon garam masala వేసి బాగా కలుపుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో కన్సిస్టెన్సీని చూసుకొని ఫైనల్గా కొత్తిమీరని వేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో yummy and tasty gongura mutton ready. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you thank you.